Hi to all అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి అన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తి థర్డ్ పార్టీ చేసే మోసం గుర్తిస్తారా లేదా చూడండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి 10 ఎనర్జీస్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఫస్ట్ వన్ వచ్చేసి 8 of pentacle energy, second one queen of cups energy, third one వచ్చేసి 10 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ అయితే వచ్చింది. Fourth one 9 of swords energy, fifth one వచ్చేసి 2 ఆఫ్ కప్స్ ఎనర్జీ, సిక్స్త్ వచ్చేసి 4 ఆఫ్ కప్స్ ఎనర్జీ అండి. సెవెంత్ వన్ వచ్చేసి ace of swords energy, eighth one వచ్చేసి queen of wands energy, ninth one వచ్చేసి 2 ఆఫ్ సోర్స్ ఎనర్జీ, అలాగే 10th energy వచ్చేసి చారియట్ ఎనర్జీ అయితే వచ్చింది. చూద్దాం. Bottom of the deck 4 of pentacle energy వచ్చింది. మీ పర్సను ఆలోచిస్తూ ఉన్నారు, మనీ మైండెడ్గా ఉన్నారు, మనీ పైన ఫోకస్డ్గా ఉన్నారు. థర్డ్ పార్టీ యొక్క మోసాన్ని అయితే 100% అయితే గుర్తిస్తూ ఉన్నారు. అంటే తన లైఫ్లోకి దేనికి వచ్చింది అనే విధంగా తన లోపల రియలైజేషన్ అయితే ఉంది. థర్డ్ పార్టీ యొక్క స్వార్థ బుద్ధిని మీ యొక్క వ్యక్తి అయితే పసిగట్టడం అనేది అయితే జరిగింది. మీ పట్ల తను పాజిటివ్ ఇంటెన్షన్స్ తోటైతే ఉన్నారండి. ఎలాంటి నెగిటివ్ మైండ్ సెట్ తోటైతే లేరు. చాలా లవబుల్గానే ఉన్నారు. అంటే ఆలోచిస్తున్నారు తన యొక్క ఫీలింగ్స్ అన్నీ ఏం చేసేసింది, నాకు ఎందుకు ఇలాంటి స్థితి వచ్చేసింది అనేసి. అంటే తను డబ్బు ఎందుకు లాస్ అయ్యాననే విధంగా ఇక్కడ డబ్బు కోసం అయితే కష్టపడుతూ ఉన్నారు. డబ్బు కోసం ఎందుకు కష్టపడుతూ ఉన్నారు? థర్డ్ పార్టీ తన యొక్క డబ్బు అనేది లాగేసుకుంది. ఇక్కడ క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. అంటే తనకి థర్డ్ పార్టీ ఏంటి, బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్న పర్సన్ కాబట్టి ఆ అలవాట్లు మీ పర్సన్కి కూడా నేర్పేసింది, తన లైఫ్ అనేది స్పాయిల్ చేసింది అనుకుంటున్నారు. ఇప్పుడు మీ వ్యక్తి మీ పట్ల అట్రాక్ట్ అయి ఉన్నారు.
తనని ఇక్కడ 10 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. ఎమోషనల్గా బ్లాక్మెయిల్ అనేది చేయడం అనేది జరిగింది. కిడ్స్ చూపిస్తూ ఉన్నారండి. అంటే పిల్లల పైన ఎఫెక్ట్ అనేది పడుతుంది అనేసి మీ పర్సను ఆ థర్డ్ పార్టీ ఎలా చెప్తే దానికి తల ఊపడం అనేది అయితే జరుగుతూ ఉంది. తను చేసిన మోసాన్ని గుర్తుంచుకోవడం వల్ల ఇప్పుడు మీ వ్యక్తి ఎన్నో నిద్రలేని రాత్రులు అయితే గడుపుతూ ఉన్నాడు. అంత హ్యాపీనెస్ అయితే తన లైఫ్లో పెద్దగా ఏమైతే లేదండి. మిమ్మల్ని తన నిజమైన సోల్మేట్ లాగా ఫీల్ అవుతున్నారు, మిమ్మల్ని ఇష్టపడుతూ ఉన్నారు, మిమ్మల్ని ఇమాజిన్ చేసుకుంటూ ఉన్నారు. మీరు వారి పక్కనే ఉన్నట్టుగా మీకు ఎప్పుడెప్పుడు మెసేజెస్, కాల్స్ అవన్నీ చేయాలని అనుకుంటూ ఉన్నారు. బట్ ఏంటంటే థర్డ్ పార్టీ మళ్ళీ తనని చూస్తూ ఉందన్నమాట, పసిగడుతుంది. నాకు ఇది కరెక్ట్ టైం కాదు అనే విధంగా తను ఏం చేస్తూ ఉన్నారు, థర్డ్ పార్టీ చెప్పిన దానికి మీ పర్సన్ ఓకే చెప్తూ ఉన్నారనమాట. అంటే మా పైన అంత ఇష్టం ఉన్నప్పుడు థర్డ్ పార్టీ ఏం చేయగలుగుతుంది, ఈ వ్యక్తి మా వైపుకు రావచ్చు కదా అనొచ్చు. అంటే తను అక్కడ ఫైనాన్షియల్గా దెబ్బ అనేది పడుతుంది అనే విధంగా మీ పర్సన్ అయితే బ్యాక్ స్టెప్ అనేది వేయడం అయితే జరుగుతుంది. దాన్ని తట్టుకోవడం నా వల్ల కాదు, ఎందుకంటే ఫైనాన్షియల్గా బాగుంటేనే అన్ని విధాలుగా బాగుంటుంది లైఫ్ అనే విధంగా. ఇక్కడ థర్డ్ పార్టీ అంటే మీకు ఫ్యామిలీ రావచ్చు, మీ పర్సన్ తరపున ఉన్న ఫ్యామిలీ రావచ్చు, లేదంటే తన లైఫ్లో ఉన్న రొమాంటిక్ థర్డ్ పార్టీ అయితే వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మిమ్మల్ని నిజమైన సోల్మేట్గా అంటున్నారు. మీ తోటి మీకు చేసిన ప్రామిసెస్ అనేటివి తను నిలుపుకోలేకపోయాను, నేను ఒక ఫెయిల్యూర్ పర్సన్గా మిగిలిపోయాను నీ దృష్టిలో, ఆమె చీటర్ అని కూడా తనైతే చెప్తూ ఉన్నారు. చాలా ఓవర్ యాక్షన్ అనేది కూడా నేను చేశాను అనేసి అంటూ ఉన్నారు. నాకు చాలా ప్రపోజల్స్ వస్తూ ఉన్నాయి, బట్ నేను వాటి అన్నింటినీ రిజెక్ట్ చేస్తూ ఉన్నాను. You are my true person అని అంటున్నారు. ఆల్వేస్ నేను నీతోటే ఉండాలని కూడా ఆ యొక్క వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. మీరు లేని లైఫ్ అనేది కూడా నేను ఇమాజినేషన్ అనేది చేసుకోలేకపోతూ ఉన్నాను. నాకు ఇప్పుడు నువ్వు తప్ప నాకు ఏదో వద్దు, నాకు ఈచ్ అండ్ ఎవ్రీ మినిట్ 24/7 నాకు ఏ వ్యక్తుల్ని చూసినా ఎక్కడ అంటే మామూలుగా తను జర్నీలో ఉన్నప్పుడు, లేదంటే మామూలుగా ఇంకెక్కడికైనా వెళ్ళినప్పుడు ఎవరైనా కపుల్ పెయిర్స్ అంటే జంటలు ఉంటాయి కదా, మ్యారీడ్ పీపుల్ అయినా అన్మ్యారీడ్ పీపుల్ అయినా వాళ్ళని చూసినప్పుడు కూడా మీ వ్యక్తి మిమ్మల్ని మిస్ అవుతున్న ఎనర్జీస్ ఫీల్ అవుతూ ఉన్నారు. నా వ్యక్తి కూడా నన్ను అంటే మీరు తనతోటి ఉన్నప్పుడు చేసిన కాన్వర్జేషన్ అనేది ఉంటుంది కదా, ఇది అంటే ఏదో ఒకటి మీరు లవబుల్గా మాట్లాడుకున్నది మీ ప్రైవసీలో మాట్లాడుకున్న ఆ మాటలన్నీ తనకైతే గుర్తుకొస్తూ ఉన్నాయి. మీరు లైఫ్ ఎలా ఉండాలి, ఇలా అలా అని డిజైన్ చేసి చెప్పి ఉంటారు కదా, అది అంతా గుర్తుకొస్తుంది. ఇక్కడ థర్డ్ పార్టీ అయితే డబ్బు పరంగానే ఆర్గ్యుమెంట్లు అయితే జరుగుతున్నాయి. వాళ్ళ మధ్యలో చాలా చాలా పెద్ద కన్వర్జేషన్సే జరుగుతున్నాయి. అంటే మీ పర్సన్ మిమ్మల్ని లెఫ్ట్ చేసిన తర్వాత తను Four of cups energy అండి. తను ఇప్పుడు ఏంటంటే తన చుట్టూతల ఉన్న వాళ్ళని కానీ ఎవరిని కానీ పెద్దగా అయితే పట్టించుకోవడం లేదు. తనదైన లోకంలో ఉంటున్నారు. అంటే తనకు ద్రోహం అనేది జరిగిందనేసి తనైతే అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు తన మైండ్లో ఎక్కువగా మీరే తిరుగుతూ ఉన్నారు, మీరే రన్ అవుతూ ఉన్నారు. మిమ్మల్ని కనుక మిస్ చేసుకుంటే తనకి లైఫ్ అనేది ఉండదు అనే విధంగా మీ యొక్క వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. 100% రీయూనియన్ కావాలనుకుంటున్నారు. మీరు తన లైఫ్లో ఉంటేనే తనకు ఒక విక్టరీ అనేది వస్తుంది అనే విధంగా కూడా మీ యొక్క వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. క్వీన్ ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ అంటే చూస్తూ ఉన్నారనమాట. దూరంగా కూడా చాలా నిశితంగా ఆలోచిస్తూ ఉన్నారు. నా లైఫ్ ఏంటి, నేనేంటి, ఫర్దర్గా అన్నీ బాగుంటాయా, సిచ్యువేషన్స్ అన్నీ కూడా తను ఏదైతే కోరుకుంటున్నారో, ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అవన్నీ ఈచ్ అండ్ ఎవ్రీ వన్ తను ఫుల్ఫిల్ అనేది చేయగలుగుతానా అనే విధంగా అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని టూ మచ్గా హర్ట్ చేసినందుకు కూడా ఇప్పుడు తను మనసులో కుమిలిపోతూ ఉన్నారు. తనకు వే అనేది కనిపించడం లేదు, దారి అనేది తెలియడం లేదు. ఒక దారి తెలియకుండా ఒక క్రాస్ రోడ్లో ఉన్నారు. దానివల్ల మీ వ్యక్తి 3rd పార్టీ యొక్క మోసాన్ని గుర్తించినా కూడా ఏం చేయలేని ఒక నిస్సహాయ స్థితిలో ఉన్నాను నేను అని కూడా చెప్తున్నారు. తను ఏడుస్తూ ఉన్నానని కూడా మీ వ్యక్తి అయితే చెప్తున్నారు. నా లైఫ్ నీతోటి ఉన్నప్పుడే చాలా బెటర్గా అయితే ఉండేది, బట్ ఇప్పుడు అలా లేదు సిచ్యువేషన్స్ అనే విధంగా కూడా మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. ఇక్కడ చారియట్ ప్రతి సిచ్యువేషన్ కూడా తను బ్యాలెన్స్ చేస్తానా లేదా అనే విధంగా అనుకుంటూ ఉన్నారు. తన చుట్టూ ఉన్న డ్రామానంతా కూడా తను పసిగడుతూ ఉన్నాను, నాకు ఎవరెవరు ఏమేం చేయాలనుకుంటూ ఉన్నారని కూడా మీ యొక్క వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. అక్కడ 3rd parties చేసేది, తన చుట్టూ మనీ లాస్ చేసేది అన్నీ కూడా పసిగడుతూ ఉన్నారు. అంటే వీళ్ళు నా లైఫ్లోకి ఏ ఉద్దేశంతో వచ్చారు, నా వల్ల ప్రాఫిట్ ఏంటి, నన్ను ఒక టాయ్ లాగా యూజ్ చేసుకుంటున్నారా, నేను నా పర్సన్ని యూజ్ చేసుకుంటే వీళ్ళు నన్ను యూజ్ చేసుకుంటున్నారా అనే విధంగా మీ యొక్క వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. మీ వైపు చాలా ఫేవరబుల్గా ఉన్నారండి మీ యొక్క వ్యక్తి అయితే. అంటే గతంలో మాతోటి ఉన్నప్పుడే మాకు సెక్యూరిటీ లైఫ్ అనేది ఇవ్వలేదు, ఒక ప్రొటెక్షన్ ఇవ్వలేదు, లవ్ అండ్ కేర్ ఇవ్వలేదు. ఇలాంటి వ్యక్తి 3rd పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళిపోయి వాళ్ళే ప్రపంచం అన్నారు, వాళ్ళ యొక్క మోసాన్ని గుర్తించినా వాళ్ళతోటే ఉంటున్నారు. ఇలాంటి వ్యక్తి వల్ల మాకేంటి యూజ్ అని మీరు అనుకోవచ్చు. కానీ ఏంటంటే ఇక్కడ మిమ్మల్ని మీరు తన సోల్మేట్, మీకు ఆన్ అండ్ ఆఫ్స్ ఉంటాయి. ఎన్ని మధ్యలో గొడవలైనా కూడా మీది ఒక మ్యారేజ్ బంధమే అయి ఉండొచ్చు, లేదా లవ్ బంధమే అయి ఉండొచ్చు, మీది ఒక డివైన్ కలిపిన బంధం. కాబట్టి ఖచ్చితంగా మీరు మళ్ళీ తన లైఫ్లోకి మీరు వెళ్ళే అవకాశం ఉంది, తను మీ లైఫ్లోకి వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ పర్సన్ యొక్క రాశులు వృషభ, కన్యా, మకర రాశులండి. మిథున, తుల, కుంభరాశులు, కర్కాటక, వృశ్చిక, మీనరాశులు, అలాగే మేష, సింహ, ధనస్సు రాశులు. అన్ని రాశుల యొక్క పర్సన్స్ అయితే ఉన్నారు. 3rd పార్టీ యొక్క మోసాన్ని గుర్తించారు, మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం ఉంది. బట్ ఏంటంటే సరైన సమయం కోసం తను వేచి చూస్తూ ఉన్నానని చెప్తున్నారు. మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి లెటర్ అయితే చూద్దాం.
F letter, C letter, X, N, Q, R, V, L, K, W, H అండి. నెక్స్ట్ వచ్చేసి డేట్ ఆఫ్ బర్త్లు 14, 4, 19, 7, 2, 11, 30, 28, 26, 13, 13 అండి. 1 3 13, 16, 9, 1 3 అని ఎందుకు చెప్తున్నానంటే 13 అంటే 30 లాగా వస్తుంది, అలాగే అది కూడా, అందుకే నేను అలా స్పెసిఫిక్గా చెప్తున్నానండి. 12 అండి, 17, 1, 20, 27 ఇవి రావడం అయితే జరిగింది. ఇవి రెండు రాలేదండి, ఇవి తీస్తూ ఉంటే స్ప్రెడ్ అయినాయి, ఓపెన్ అప్ అయినాయి. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక 30 to 40 వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి, పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ అండి.